Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పెద్దల సభలో అడుగు పెట్టారు కానీ అసెంబ్లీలో అధ్యక్ష అనాలన్నది ఆయన టార్గెట్. ఇన్నాళ్లకు ఆయన కోరిక తీరింది. కోరుకున్న నియోజకవర్గం దక్కకపోయినా మరో చోటు నుండి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు ఆయన. కాంగ్రెస్ వైసీపీలో తీరని కోరికని జనసేన జెండాతో నెరవేర్చుకున్నారు. ఎవరా లీడర్? ఎక్కడి నుండి గెలిచారు? లక్ష్యాన్ని చేరుకునేందుకు ఆయన ఎంత కష్టపడ్డారు?
రూరల్ టు నిడదవోలు, సీటు మారినా గెలుపు, కలిసొచ్చిన అదృష్టం. జనసేనలో ఆయన అందరికీ సుపరిచితుడు, పార్టీ ముఖ్య నేతల్లో ఒకరు. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు నుంచి వైసీపీ అభ్యర్థిపై ముప్పై మూడు వేల పైచిలుకు ఓట్ల భారీ మెజార్టీతో గెలిచారు కందుల దుర్గేష్. తూర్పు గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా వ్యవహరించిన కందుల అసెంబ్లీలో అడుగుపెట్టాలనే చిరకాల కోరికను నెరవేర్చుకున్నారు. కాంగ్రెస్ నుంచి మొదలైంది కందుల దుర్గేష్ రాజకీయ ప్రస్థానం. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్న దుర్గేష్ రాష్ట్ర విభజన తర్వాత తూర్పుగోదావరి డీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. రెండు వేల పదహారులో వైసీపీలో చేరిన కందుల దుర్గేష్ ఆ పార్టీలో ఇమడలేక రెండు వేల పద్దెనిమిదిలో జనసేనలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి నలభై రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి నిడదవోలు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రాజమండ్రి రూరల్లో పట్టు పెంచుకుంటూ వచ్చారు కందుల దుర్గేష్. ఈ ఎన్నికల్లో అక్కడి నుంచే మళ్లీ పోటీ చేయాలనుకున్నారు. పొత్తులో జనసేన రూరల్ సీటు కోరుకున్న సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉండటంతో టీడీపీ కూడా గట్టిగా పట్టుబట్టింది. దాంతో రాజమండ్రి రూరల్ సీటుపై విపక్ష కూటమిలో కొన్నాళ్లు సస్పెన్స్ నడిచింది. రూరల్ నుంచి తానే పోటీ చేస్తానని కందుల దుర్గేష్ ప్రకటించారు. మరోపక్క తానే పోటీలో ఉంటానని టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల చెప్పడంతో రెండు పార్టీల కార్యకర్తలు డైలమాలో పడ్డారు. చివరికి రెండు పార్టీల అధిష్టానాలు కందుల దుర్గేష్ని ఒప్పించి నిడదవోలులో పోటీకి లైన్ క్లియర్ చేశాయి. కానీ అక్కడ కూడా టికెట్పై రగడ జరిగింది. టీడీపీ మాజీ M L A Burugupalli Sesharao, party senior Kundula సత్యనారాయణతో పాటు జనసేన నుంచి సినీ నిర్మాత ప్రసాద్ నిడదవోలు టికెట్ ఆశించారు. అంతేకాకుండా అసలే అక్కడ టీడీపీలో వర్గపోరు నడుస్తుంటే జనసేనకు నేతలు ఎలా సహకరిస్తారనే సందేహాలు కూడా వచ్చాయి. రాజమండ్రి రూరల్లో టికెట్ వివాదం సద్దుమణిగిందనుకుంటే నిడదవోలులో కొత్త రచ్చ మొదలైంది. వాట్సాప్ గ్రూప్లో టీడీపీ జనసేన నేతలు ఫైట్ కి సిద్ధమయ్యారు. కూటమి పార్టీల మధ్య సమన్వయంపై సందేహాలు తలెత్తాయి. బూరుగుపల్లి కుందుల అలక వహించడంతో టీడీపీ అధిష్టానం జోక్యం చేసుకుంది. అధిష్టానం బుజ్జగింపుతో దుర్గేష్ కి మద్దతిచ్చేందుకు ముందుకొచ్చారు బూరుగుపల్లి. కానీ కండిషన్ సప్లై అంటూ మెలికబెట్టారు.
కుందులను దూరం పెడితేనే దుర్గేష్ కి సహకరిస్తారని చెప్పారు. కుందులు కూడా బూరుగపల్లిని పక్కన పెడితేనే తాను సహకరిస్తానని చెప్పుకొచ్చారు. చివరికి టీడీపీ అధిష్టానం నేతలిద్దరినీ పిలిచి దుర్గేష్ గెలుపు కోసం పనిచేయాల్సిందేనని చెప్పడంతో పరిస్థితి దారిలోకొచ్చింది. టీడీపీ నేతలు కూడా పూర్తిగా సహకరించడంతో నియోజకవర్గం కొత్తైనా నిడదవోలులో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు Kandula Durgesh.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.